సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి హైదరాబాద్కు తిరుగు పయనమైన ఆ కుటుంబాన్ని మృత్యువు వెంటాడింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సు టిప్పర్ ఢీకొన్న ప్రమాదంలో Darsi మండలం తూర్పు వీరాయపాలెం గ్రామానికి చెందిన ముప్పరాజు సుబ్బారావు, పూజ దంపతుల కుమార్తె 9 సంవత్సరాల ఖ్యాతి సాయిశ్రీ సజీవ దహనమైంది. సుబ్బారావు కుటుంబం ప్రస్తుతం ఒంగోలులో నివాసం ఉంటుండగా ఖ్యాతి అమ్మమ్మ, తాతయ్యలు హైదరాబాదులో ఉంటూ ఓటు వేయడానికి స్వగ్రామం ఉప్పుగుండూరుకు వచ్చారు. తిరిగి హైదరాబాద్కు వెళ్తూ వేసవి సెలవులు కావడంతో మనవరాలు ఖ్యాతిని వెంట తీసుకొని వెళ్తుండగా మంగళవారం అర్ధరాత్రి 1 గంట సమయంలో చిలకలూరిపేట వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి ఖ్యాతితో పాటు అమ్మమ్మ, తాతయ్య సజీవ దహనం కాగా ఖ్యాతి పెద్దమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద వార్త తెలుసుకున్న ఖ్యాతి బంధువులు తూర్పు వీరాయపాలెం, బొట్లపాలెం తదితర గ్రామాల నుండి చిలకలూరిపేటకు బయలుదేరి వెళ్లారు.
Like, share, subscribe, and get notification.